ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జనాలకి యూట్యూబ్ వచ్చిన తర్వాత అనేక విషయాలు సులభంగా తెలుసుకోవటానికి, అర్థం చేసుకోవటానికి, కాస్త ఉపయోగించుకోవటానికి చాలా వీలుగా ఉంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఆలోచిస్తే కూడా చాలా ఇన్ఫర్మేషన్ చాలామంది ద్వారా ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది. అంతకుముందు హెల్త్ ఇన్ఫర్మేషన్ అనేది ఏ కొద్ది మంది ద్వారానో ఎక్కడెక్కడ వినపడేవి. ఇప్పుడు మా బోటు వారు చాలా కొద్దిగా రేరుగా అక్కడక్కడ కనపడేవారు అంతే. కానీ ఈ రోజుల్లో ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో చాలా ఎక్కువ యూట్యూబ్ ద్వారా హెల్త్ ఇన్ఫర్మేషన్ వేల మంది రోజు ఎన్నో వీడియోల ద్వారా అందిస్తున్నారు. మరి ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కువ అవటం, సెల్ ఫోన్ ఓపెన్ చేస్తే ఇక రకరకాలుగా హెల్త్ ఇన్ఫర్మేషన్స్ ఒక్కొక్కరు ఒక్కో రకంగా మార్గం ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్తూ ఉంటారు. మరి ఎవరేం చెప్తున్నారని వినాలని ఆసక్తి కాస్త వినేవాళ్ళకు కూడా ఉంటుంది. ఈయనేం చెప్తాడు, ఆయన ఏం చెప్తాడు, అదేంటి ఇదేంటి అని ఇట్లా అన్నీ వినేసరికి ఇక్కడ కొంత మనసులో ఘర్షణ అనేది ఎక్కువ మందిలో ఈ మధ్య మొదలైంది. ఎందుకు అంటే విభిన్నమైన మార్గాలు సమాజంలో ఉన్నాయి. ఇప్పుడు అనేక రకాల రంగులు ఉన్నాయి, కానీ అన్ని రంగులు అందరికి ఇష్టం అవుతాయి అంటే ఇష్టం కావు. కొందరికి ఒక్కొక్క కలర్ ఇష్టం, కొందరికి ఆ కలర్ ఇష్టం ఉండకపోవచ్చు. అట్లాగే ఆరోగ్యాన్ని ఇవ్వటానికి అనేక మార్గాలు అందుబాటులో ఉన్నప్పటికీ అన్ని మార్గాలు అందరికీ ఇష్టం ఉండవు. ఇప్పుడు నేను చెప్పే న్యాచురోపతి అందరికీ నచ్చుతుంది అంటే నచ్చదు. నేను నోరు కట్టుకోలేను, నాకు ఇవన్నీ ఇష్టం ఉండదు అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు, అది మాకు తెలుసు. అలా అని వాళ్ళు దీన్ని ఇష్టపడట్లేదని వాళ్ళ తప్పు అని అనుకోకూడదు మనం. వాళ్ళ బ్యాడ్, అసలు వాళ్ళకి ఆరోగ్యం ఇంట్రెస్టే లేదు, నేను చెప్పే మార్గాన్ని తప్పు అంటారా, వాళ్ళు అసలు వాళ్ళు ఫాలో అవ్వట్లేదా అంటే వాళ్ళని ఏదో నెగిటివ్గా మనం అనుకోకూడదు. వాళ్ళ మనసుకి ఇది నచ్చకపోవచ్చు, వాళ్ళకి ఇంకోటి నచ్చుతుంది. కొందరికి ఆయుర్వేదం ప్రిన్సిపల్స్ నచ్చుతాయి, కొందరికి అల్లోపతి మాత్రమే నచ్చుతాయి, కొందరికి యునానీ నచ్చుతాయి, కొందరు సిద్ధ, కొందరు రకరకాలుగా నాటు వైద్యాలు, ఇంకా ఏమైనా సంబంధమైన నేచర్లో కొన్ని ఎవరెవరో చెప్పినవి నచ్చుతుంటాయి. ఇట్లా విభిన్నమైన మనసులు ఉంటాయి కాబట్టి విభిన్నమైన విషయాలు మరి అందరికీ కొందరు కొన్ని నచ్చుతాయి, కొందరు కొన్ని నచ్చవు. అందుకని ఈ మధ్య జనాలందరిలో ఎక్కువగా వినపడుతున్న విషయం ఏంటంటే అసలు ఏది కరెక్టు, ఏది నమ్మాలి, ఏది ఫాలో అవ్వాలి. ఇప్పుడు నేను చెప్పే కొన్ని విన్నారనుకోండి, ఇంకోళ్ళు చెప్పే దాంట్లో ఇది రాంగ్ అని అక్కడ అర్థమవుతూ ఉంటుంది. అంటే ఇట్లా మనసుకి అన్ని రకాల విషయాలు వినేసరికి ఈ సంఘర్షణ ఎక్కువైపోయి, కన్ఫ్యూజన్ ఎక్కువైపోయి ఎందులోనూ స్థిరముగా ఆరోగ్య విషయంలో ముందుకు వెళ్ళలేకపోతున్నారు చాలామంది. మరి ఇలాంటి దానికి ఏం చేస్తే బాగుంటుంది? మరి ఇలాంటి విషయాల్లో మనందరం ఒకసారి ఆలోచించాల్సింది, ఎవరన్నా ఏదైనా కొత్త మార్గం చెప్పినా, కొత్త విషయాలు చెప్పినా అది ఎంత వాస్తవం అనేది మనకు తెలియదు. వాళ్ళు బాగా చెప్పారని నమ్మబుద్ధి వస్తుంది, సరే ఆచరిస్తాం. మీకు కొన్ని రోజులు ఆచరించేసరికి బాగా ఫలితం వచ్చి మీ సమస్యలు తగ్గుతున్నాయి అంటే అది కొత్త పద్ధతి అవ్వచ్చు, కొత్త ఆహారం అవ్వచ్చు, కొత్త విధానం అవ్వచ్చు.
మీకు అనుభవంలో నమ్మకం అనిపిస్తే దాంట్లో ముందుకెళ్ళటం ఎప్పుడూ తప్పు కాదు. కానీ ఓన్లీ విషయ పరిజ్ఞానం ద్వారానే ఇది మంచిది అది మంచిదని ఒక క్లారిటీకి రావద్దు. రిజల్ట్స్లో మనకి మన బాడీకి ఏది సూట్ అవుతుంది, ఏది సూట్ కాదు అని మనం ముందుగా ఆలోచించుకోవాలి. చెప్పే వ్యక్తి ఆ విషయాన్ని ఆచరించి చెప్పే వ్యక్తి కాదా ఒకసారి ఆలోచించండి. ఆయన చెప్పే మార్గాన్ని ఆచరించడం ద్వారా ఆరోగ్యం ఎక్కువ మందికి వస్తున్నదా, ఇంకేమైనా ఉన్నాయా, ఎంతకాలం చెప్తున్నారు, ఎంతమంది దీని ద్వారా లాభాన్ని పొందారనేది కూడా కొంచెం వెనక్కి తిరిగి ఒకసారి ఆలోచిస్తే కూడా కొంచెం బాగుంటుంది. ఇలాంటివి చూసినప్పుడు మనకు నమ్మకం గట్టిగా కుదురుతుంది, దాంట్లో ఫలితాలు కూడా ఆశించినట్టు బాగా వస్తాయి. కాబట్టి మనం దేన్నైనా ఒక మంచి ఫలితం ద్వారా ఇది నమ్మాలి అంటే కొన్ని రోజులు ఆచరించటం ద్వారానే దానిలో లాభ నష్టాలు మన శరీరానికి ఎక్స్పీరియన్స్ అవుతాయి. ఆ ఎక్స్పీరియన్స్ మీదే మనం కొనసాగించాలా, దీన్ని వదిలేయాలని తేలిపోతుంది అనమాట. ఇప్పుడు ఉదాహరణకి అందరు చెప్పే రకరకాల ఆరోగ్య విషయాల కంటే నేను చెప్పే ఆరోగ్య విషయాలు ఆచరించడమే చాలా కష్టం. అది నాకే తెలుసు, నేను ఎప్పుడూ చెప్తుంటాను. ఎందుకంటే నేను అన్నీ మానేయమంటూ ఉంటా. నూనె మానేయండి, ఉప్పు మానేయండి, నిలవ పచ్చళ్ళు మానేయండి, ఫాస్ట్ ఫుడ్ జంక్ ఫుడ్లు మానేయండి, స్వీట్లు మానేయండి, వేపుడు మానేయండి, వైట్ ప్రోడక్ట్స్ మానేయండి, గుడ్డు మాంసాలు మానేయండి, కూల్ డ్రింక్స్ మానేయండి, ఐస్ క్రీమ్స్ మానేయండి. మిగతా వాళ్ళందరూ కొన్ని చెప్తారు, అన్నీ మానేయమన్నారు, ఇంకా తగ్గించి తినమంటారు చాలామంది. కాబట్టి చాలా సులభం ఉంది. కానీ ఈ మార్గం అంత కష్టమైనా మరి ఇన్ని సంవత్సరాల నుంచి మరి ఎన్నో లక్షల మంది చూడటం, ఫాలో అవటం ఎందుకు చేస్తున్నారంటే రిజల్ట్స్ వస్తాయి. కంటిన్యూస్గా ఫాలో అవ్వలేకపోవచ్చు, కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు ఆచరిస్తారు, మళ్ళీ వదిలేస్తారు. వాళ్ళకి తెలుసు నాకు మళ్ళీ కుదరక వదిలేసాను, మళ్ళీ ఎప్పటికైనా నేను అటు వెళ్ళాలి అని. ఎందుకంటే రిజల్ట్ చాలా ముఖ్యం. అందుకని కష్టమైన బెస్ట్ రిజల్ట్స్ న్యాచురోపతి ఇస్తుంది. ఇలాంటి స్ట్రిక్ట్గా నా వల్ల కాదంటారా, మీకు నచ్చిన మార్గం వైపు వెళ్ళండి. కానీ ఎప్పటికైనా బాడీకి న్యాచురల్గా హెల్త్ని ఇవ్వాలి అంటే న్యాచురల్ వే న్యాచురోపతి, దీన్ని మాత్రం మరవకండి. ఇక్కడ ఇంకొక విషయాన్ని అందరూ గమనిస్తే బాగుంటుంది. అనేక వైద్య మార్గాలు, వైద్య విషయాలు అందుబాటులో ఉన్నప్పటికీ ఒకరు చెప్పేదానికి ఇంకొకరు చెప్పేదానికి ఎందుకు తేడా ఉంటుందంటే వైద్య శాస్త్రాలు విభిన్నమైన పద్ధతుల్లో పనిచేస్తూ ఉంటాయి. అందుకని అందులో ఉన్న వాటిని వాళ్ళు చెప్పొచ్చు. ప్రకృతి వైద్యంలో చెప్పేవి కొంతమంది ఆయుర్వేదంలో వాటికి నచ్చకపోవచ్చు, ఆయుర్వేదం ప్రకృతి వైద్యంలో చెప్పేవి అలోపతి వారికి నచ్చకపోవచ్చు. అంటే దాన్ని నమ్మే వారికి ఇట్లాంటి కొద్దిగా ఘర్షణ అనిపిస్తాయి, రాంగ్ ఏమోనని. కానీ మనం నిర్ణయించుకోవాలి. చెప్పటానికి ఎవరికి వారు అట్లా చెప్పుకెళ్తుంటారు, కానీ వినే మనమే ఏది అవసరం ఏది అవసరం లేదు. ఊరికి అనవసరంగా అన్ని విషయాల్లో మైండ్ పెట్టామనుకోండి, ఘర్షణ తప్ప ఎక్కువ ఉండదు. అందుకని ఎప్పటికైనా ఆరోగ్యం మంచిగా రావాలి అంటే మనం కొన్ని తప్పులు చేయటం మానాలి, శరీరానికి ఇబ్బంది పెట్టే పనులు ఆపాలి. ఇది యథార్థము, ఇది సత్యము. మనం ఇటు డిస్టర్బ్ చేస్తుంటే బురదలో కాలు పెట్టి బురద వద్దంటే కుదరదు. అందుకని ఇట్లాంటి వాటిని ముఖ్యంగా కొన్ని అటెన్షన్ పెట్టి మన బలహీనతలు ఏవైతే ఉన్నాయో వాటిని కొన్ని మార్చుకోవాలి. ఆరోగ్యాన్ని ఇవ్వటానికి మన బలాలేవో, మనకు మంచిదేదో వాటిని అడాప్ట్ చేసుకోవాలి. ఇది మెయిన్ కాన్సెప్ట్. అందుకని ఏ మార్గంలో ఉండే మంచి అయినా మీరు తీసుకోండి, కానీ మనం మాత్రం మారాలి, నన్ను నేను మార్చుకోవాలి, నాలో ఉన్న చెడుని, అనారోగ్యకరమైన వాటిని నేను వదిలేయాలనే ప్రిన్సిపల్ పెట్టుకోకపోతే ఆరోగ్యం రావటం చాలా కష్టం. కాబట్టి ఎంతోమంది అన్నీ ఇచ్చినప్పటికీ అన్నీ రోజు వినేసి బుర్రపాటు చేసుకోవటం కంటే కూడా ఏది ఉత్తమమైంది, ఏది మంచిది అని కొంచెం విచక్షణతో కొంచెం నిర్ణయం తీసుకుని ఆ మార్గంలో మీరు ముందుకెళ్ళగలిగితే సులభంగా ఘర్షణ లేకుండా ఆరోగ్యాన్ని పొందటానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.